ఓం ధ్వని గురించి ఒక రహస్యం తెలుసా? నాసా అంతరిక్ష శబ్దాల రికార్డులో ఓం అన్న శబ్దానికి దగ్గరగా ఉన్న ధ్వని ఉన్నట్టు చెబుతున్నారు. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా? లేక ఈ శబ్దం నిజంగా విశ్వానికి సంబంధించినదా? తెలియాల్సి ఉంది. ఇదిగో ఇంకొక ఆసక్తికరమైన విషయానికి. ఇరాక్ అనే దేశంలో 2000 సంవత్సరాల క్రితం ఉన్న ఒక చిన్న కుండలో నిమ్మరసం పోస్తే విద్యుత్ ఉత్పత్తి అయ్యింది. అంటే ఆ జమానా వాళ్లకి కూడా కరెంట్ గురించి తెలుసా? ఇంకొక విషయానికి, సంస్కృతం అనే భాష గురించి నాసాలో పనిచేసే శాస్త్రవేత్తలే చెబుతున్నారు, ఈ భాష కంప్యూటర్కి, కొత్త టెక్నాలజీలకి చాలా సరిపోతుందని. శివలింగం గురించి కూడా ఒక సత్యం ఉంది. పారదర్శకంగా ఉండే లేదా పారదతో చేసిన శివలింగం చుట్టూ మంచి శక్తి తరంగాలు ఉంటాయని పరిశోధనలు చెబుతున్నాయి. ఈ విషయాలన్నీ చూస్తుంటే మన పూర్వకాలం వాళ్ళు ఎంత తెలివిగా ఉండేవారో మనకి అర్థం అవుతుంది. వాళ్ళు వదిలిపోయిన జ్ఞానాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవడం మాత్రమే మిగిలింది. ఇంకెన్నో అద్భుత నిజాలు మీకోసం చిట్టి కథలు తెలుగు ఛానెల్ను ఫాలో అవ్వండి. Please subscribe.